తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. తెలంగాణలో మరో సంచలన ఘటన చోటు చేసుకుంది. నల్గొండ జిల్లా సూర్యాపేటలో పరువు హత్య కలకలం రేపుతోంది. ఆదివారం అర్ధరాత్రి నగర శివారులోని మూసీ కాల్వకట్టపై ఓ యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. మామిళ్లగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ అలియాస్ మాలబంటి అనే యువకుడు హత్యకు గురైనట్లుగా పోలీసులు గుర్తించారు. యువకుణ్ణి దుండగులు బండరాళ్లతో మోదీ హత్య చేసినట్లుగా పోలీసులు నిర్ధారించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక మృతుడు మామిళ్లగడ్డకు చెందిన కృష్ణ ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఆరు నెలల కిందట భార్గవి అనే అమ్మాయిని కులాంతర వివాహం చేసుకున్నాడు. చెల్లెలు భార్గవి కులాంతర వివాహం చేసుకోవడం ఆమె సోదరుడికి అస్సలు ఇష్టం లేదు. కృష్ణపై భార్గవి సోదరుడు పగతో రగిలిపోతున్నాడు. పలు హత్యా కేసులో కృష్ణ కీలక నిందితుడిగా ఉన్నా ఉన్న పళంగా హత్యకు గురి కావడంతో అంతా అయోమయం నెలకొంది. కృష్ణది పరువు హత్యనా లేదా పాత కక్షలే కారణమా అని పోలీసులు ఆరా తీస్తున్నారు. కృష్ణను భార్గవి సోదరుడు ప్లాన్ ప్రకారం దారుణంగా హత్య చేసినట్లు తెలుస్తోంది. నిందితులు పోలీసుల ముందు లొంగిపోయినట్లుగా తెలుస్తోంది. మరోపక్క కృష్ణ మృతిపై భార్య భార్గవి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. సాయంత్రం ఐదు గంటల సమయంలో ఎవరో మహేష్ అనే వ్యక్తి కాల్ చేస్తే బయటకు వెళ్లాడని, ప్రతిసారి తనకు చెప్పి వెళ్లేవాడని, కానీ ఆ రోజు తనకు చెప్పకుండా బయటకు వెళ్లాడని భార్గవి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తోంది. ఇక చాలా రోజుల నుంచి ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో సూర్యాపేట జిల్లాలో పరువు హత్య మరోసారి కలకలం రేపుతోంది.
నైట్ ఎవరో ఫోన్ చేసిర్రు ఐదింటికి, ఈవినింగ్ టైంలో ఐదింటికి బయటికి వెళ్ళిండు.
ఉమ్. ఆ.
నాకు చెప్పకుండా, ఎప్పుడైనా చెప్పి వెళ్తాడు, అసలు చెప్పకుండా ఎవరో మహేష్ ఆయన పేరు ఫోన్ చేసిండు, వెళ్ళిండు, ఏదో తీసుకొస్తా సరే అని చెప్పి. నాకైతే వాళ్ళ మీదనే ఉంది.
ఎవరు మహేష్ ఎవరు?
చాలగడ్డ అంటే ఎవరు నాకేం చెప్పలేదు, అసలు చెప్పి కూడా పోలేదు. ఎప్పుడైనా చెప్పి పోతాడు.
అంటే మీ పేరెంట్స్ మీద ఏమైనా అనుమానం ఉందా? ఈ మధ్యకాలంలో మీ అన్న ఏమైనా బెదిరిస్తుందా ఏమన్నా?
మా అన్న ఏమనట్లేడు.
ప్రేమించి పెళ్లాడిన భర్త రెండు నెలలకే దుండగుల చేతిలో దారుణ హత్యకు గురయ్యారు. అయితే ఆ హత్యకు హత్య చేసింది ఎవరు అని ఇంకా విషయం సస్పెన్స్ లో ఉన్నా కూడా ఆ ఇల్లాలు వేదన మాత్రం వర్ణాతీతంగా ఉంది. తన భర్తతో నిండు నూరేళ్ల జీవితాన్ని ఆమె ఊహించింది. కానీ రెండు పెళ్ళైన రెండు నెలలకే ప్రేమించి ప్రేమ వివాహము, ఈ ప్రేమ వివాహంలో తమ జీవితం రెండు నెలలకే అర్ధాంతరంగా ముగిసిపోవడంతో ఆ ఇల్లాలు అయితే జీర్ణించుకోలేకపోతుంది. తీవ్రంగా కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి ఉంది. మొత్తం కూడా వాళ్ళ ఏదైతే మృతుడు కృష్ణ ఉన్నాడో కృష్ణ స్నేహితులు కూడా ఇక్కడ హాస్పిటల్కి వచ్చి అతన్ని చూసి అతనితో ఉన్న జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ తీవ్ర విషాదంలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఆ కృష్ణ ఎవరైతే మృతుడు ఉన్నాడో మృతుని భార్య ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పమ్మా, అసలు ఏం జరిగిందమ్మా?
నిన్నెవరో ఫోన్ చేసిర్రు, ఈవినింగ్ ఫైవ్కి అట్లా బయటికి వెళ్ళిండు. ఏడికి అని అడిగితే నాకు ఏం చెప్పకుండా వెళ్ళిండు. నేను నార్మల్గా ఫోన్ మాట్లాడుతున్నా, ఫోన్ మాట్లాడుతుంటే ఏడికన్నా చెప్పకుండా కూడా వెళ్ళిపోయిండు. ఎవరో ఆయన ఫోన్ చేసిండు మహేష్ అని, ఆయన రమ్మన్నాడు, ఏడికో రమ్మంటే వెళ్ళిండు. అదే చెప్పిండు, నాకు ఏం తెలియదు. ఇంకా
అంటే రెగ్యులర్గా రోజు ఫోన్ ఇంట్లో పెట్టి పోయి వెళ్ళాడా? ఫోన్ ఫోన్ తీసుకో వెళ్ళలే కదా, ఫోన్ ఎందుకు తీసుకెళ్ళలేదు? రెగ్యులర్గా అట్టే జరుగుతుంటుందా లేకపోతే?
లేదు, ఒక్కొక్కసారి నేను నార్మల్గా నేను ఒక్కదాన్నే ఉంటా అని చెప్పి ఫోన్ ఇచ్చేసి వెళ్తాడు.
ఓకే.
ఎప్పుడు మ్యాక్సిమం ఎప్పుడు తీసుకెళ్తాడు ఫోను.
అంటే మీకు వివాహం జరిగి ఎంతకాలం అయింది? మీది లవ్ మ్యారేజ్ అని కూడా తెలుస్తా ఉంది. ఎంతకాలం అయింది మీరు ఊహించుకుని? మీరు పెళ్లి చేసుకునేటప్పుడు మీ పెద్దల నుంచి కానీ మీ కృష్ణ పెద్దల నుంచి కానీ ఏమైనా వ్యతిరేకత, ఏమైనా ఆంక్షలు, అబ్జెక్షన్ వచ్చిందా?
మా మమ్మీ మా డాడీ వాళ్ళు మా అన్నలు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఇంకా మా ఇంట్లో మేము ఉన్నాం సూర్యాపేటలో. సరే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, మేము సైలెంట్గానే ఉన్నాము. వాళ్ళు ఏం అనలేదు ఇప్పటి వరకు అయితే.
మీతో మాట్లాడుతున్నారా రెగ్యులర్గా వాళ్ళు, మీ పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ?
మమ్మీ అప్పుడప్పుడు మాట్లాడుతుండే అంతే.
అంటే కొన్ని ఒకవైపు అయితే ఒక ఆరోపణలు అయితే మీ పేరెంట్సే చంపివేశారనే అనుమానాలు కూడా వాళ్ళ కొంత వ్యక్తం అవుతున్నాయి suryapet టౌన్లో. వాస్తవం ఉండొచ్చా అది? మీకు ఎవరు మీకు ఎవరిపైన అనుమానం ఉంది?
నాకైతే ఆయన ఫోన్ చేసిండు, ఆయన మీదనే ఉంది. ఊకంటే ఆయన ఫోన్ చేస్తుండు, ఆడికి ఈడికి రమ్మంటుండు, ఏదేదో చెప్తుండు.
మొత్తానికి నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు, మీ భర్త అక్క అర్ధాంతరంగా చనిపోయాడు. ఏంటమ్మా అసలు ఏమనిపిస్తుంది? మీ భవిష్యత్తు ఏంటి అసలు?
చంపేసిన వాళ్ళని నేనైతే ఊకోను. నేను అలా మీద ఖచ్చితంగా నేను కేసు పెడతా, వాళ్ళు ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సిందే. నేనైతే ఊకోను, అది ఎవరైనా సరే.
ఇది ఏమై కృష్ణ వాళ్ళ భార్య చెప్తా ఉంది, చనిపోయిన వాళ్ళని ఎంతటి వారైనా కూడా వదిలిపెట్టను, తన మా పేరెంట్స్ ఉన్న అందులో కూడా వాళ్ళని వదిలే ప్రసక్తి లేదని కూడా ఆమె చెప్తా ఉంది. అయితే నిన్న మహేష్ అనే వ్యక్తి అయితే ఫోన్ కాల్ చేశాడు కృష్ణకు. ఆ కృష్ణ మహేష్ కాల్ చేయడం ద్వారానే తను ఒంటరిగా ఇంట్లో ఉన్న నేపథ్యంలో తన మొబైల్ నాకు ఇచ్చి ఆమె బయటకు వెళ్ళిపోయాడు. నిన్న బయటకు వెళ్ళిన కృష్ణ ఇక తిరిగి రాలేదు. ఈరోజు ఉదయం పోలీసులు పోలీసులు సమాచారం ఇస్తే కనుక మాకు తన ఆచూకీ తిరిగి రాలేదని కూడా ఆమె ఇల్లాలు చెప్తుంది. మొత్తంగా తన భర్తతో నిండు నూరేళ్ల జీవితాన్ని అయితే ఆమె ఊహించుకుంది. బంగారు భవిష్యత్తున్న ఈ ఈ యువజంట అర్ధాంతరంగా వాళ్ళ విషాదంలో అయితే ఆ జంట మునిగింది. తన భర్త ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త చనిపోయాడనే విషయాన్ని మాత్రం ఆమె జీర్ణించుకోలేకపోతా ఉంది.